అందరికీ మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెడితే చాలామంది మేధావులు, తెలుగుని అభిమానించే వాళ్ళు కూడా చాలామంది ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడాన్ని వ్యతిరేకించారు. ఎందుకు అంటే ఒకవేళ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినట్టయితే మాతృభాష తెలుగు తన ప్రాధాన్యత కోల్పోతుంది, దీనివల్ల తెలుగు మనుగడే ప్రశ్నార్థం అవుతుంది అని చెప్పేసి చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినప్పుడు ఆయన వ్యతిరేకించారు. కాకపోతే ఈ సంఘటన చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముందస్తు ఆలోచనలతో ఇంగ్లీష్ మీడియం ఎందుకు ప్రవేశపెట్టారు అనే కీలకమైన విషయం మనకి అర్థమవుతుంది. ఎందుకు అంటే రీసెంట్గా జరిగిన Telangana group one T S group one T S group one ఎగ్జామ్లో చాలామంది తెలంగాణ విద్యార్థులు గ్రూప్ వన్ మెయిన్స్ని ఇంగ్లీష్లో రాయకుండా చాలామంది పేద విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా తెలుగులో అటెంప్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏం జరిగింది అంటే చాలామంది తెలుగులో అటెంప్ట్ చేసిన వాళ్ళకి చాలా తక్కువ మార్కులు, అంటే ఇంగ్లీష్ మీడియంతో పోల్చుకుంటే తెలుగులో రాసిన వాళ్ళకి చాలా తక్కువ మార్కులు వచ్చినాయి అన్నమాట. దీన్ని బట్టి ఏమవుతుందంటే ఇప్పుడు చెప్తున్నారు కదా, ఎవరైతే మేధావులు ఉన్నారో తెలుగునే చదవండి మాతృభాష అని చెప్పేసి, వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పాలి. ఎందుకు అంటే చాలామంది ప్రొఫెసర్లు పేపర్లు దిద్దేటప్పుడు ఏంటి అంటే ఇంగ్లీష్ బాగుంది కదా అని చెప్పేసి వాళ్ళకి ఎక్కువ మార్కులు వేసుకుంటూ వెళ్ళారు. కాకపోతే ఎవరైతే తెలుగులో రాశారో వాళ్ళని ఒక రకంగా చిన్న చూపు చూశారనమాట. చిన్న చూపు చూసి చాలామందికి మార్కులు తక్కువ వేయటం జరిగింది. దీనివల్ల ఏం జరిగింది అంటే చాలామంది ఆ గ్రూప్ వన్ డిప్యూటీ కలెక్టర్, అలాగే డిప్యూ డిఎస్పి ఇలాంటి కీలకమైన పోస్టులు కోల్పోవాల్సి వచ్చింది. దాదాపు వంద మందిలో అంటే టాప్ హండ్రెడ్ మెంబర్స్లో దాదాపు ఎనభై మంది ఇంగ్లీష్ రాసిన వాళ్ళే ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యారంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ రోజుల్లో ఇంగ్లీష్ యొక్క ప్రాధాన్యత ఏ స్థాయిలో పెరిగిందనేది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ ప్రవేశపెట్టొద్దు ప్రవేశపెట్టొద్దు అన్నారు, పెడతంటే వద్దు అన్నారు కదా. ఇప్పుడు వాళ్ళకి ఈ యొక్క విషయాన్ని మనం తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా ఇంగ్లీష్ ప్రాముఖ్యత పెరుగుతుంది. ఇప్పుడే ఈ స్థాయిలో ఉందంటే నెక్స్ట్ జనరేషన్ ఇంకా ఏ స్థాయిలో ఇంగ్లీష్ ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎదురైన ఇబ్బంది ఏంటి అంటే మొదటి నుంచి ఎవరైతే ఇంగ్లీష్ మీడియం బాగా చదివిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో పేపర్ అటెంప్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చినాయి ఈ ఫ్లూయెంట్ ఇంగ్లీష్ రాయడం వల్ల. ఎవరైతే తెలుగు మీడియం నుంచి వచ్చి తెలుగు ఆప్షనల్గా తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పేపర్ అటెంప్ట్ చేయడం వల్ల వాళ్ళకి తక్కువ మార్కులు అయితే రావడం జరిగింది. దీన్ని బట్టి చూసుకుంటే ఇంగ్లీష్ యొక్క ప్రాధాన్యత గ్రూప్ వన్ ఎగ్జాముల్లో రీసెంట్గా ఒక డిబేట్ జరిగింది ఇంగ్లీష్ మీడియం మీద అసెంబ్లీలో జరిగితే చాలామంది ఐఏఎస్లు ఇంగ్లీష్లో తెలుగులో రాసి కూడా ఐఏఎస్లు అయ్యారని చెప్పేసి హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పారు కదా. ఇప్పుడు చూడండి మరి తెలుగులో రాసిన వాళ్ళు అసలు పోస్ట్కి ఐఏఎస్లు కాదు కదా, గ్రూప్ వన్ పోస్టుకు కూడా పోని పరిస్థితులు. దాదాపు వంద మందిలో ఎయిటీ పర్సెంట్ ఇంగ్లీష్ రాసిన వాళ్ళు క్వాలిఫై అయ్యారంటే ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ప్రాధాన్యత ఏ స్థాయిలో ఉందో మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన రాష్ట్రంలో పిల్లలకి ఇంగ్లీష్ మీడియం యొక్క ప్రాధాన్యత ఎంత అవసరమో ఈ వీడియోని బట్టి మనం ముందుకు వెళ్ళాలి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.